హలో అండి, న్యూ ఇయర్ వచ్చేస్తుంది. ఆన్లైన్లో డ్రెస్సెస్ ఆర్డర్ చేయలేదు, బయటికి వెళ్ళి కొనలేదు. సో కొత్త డ్రెస్ అయితే లేదు. కొత్తదంటే అసలు ఇంతవరకు వేసుకొని లేదు. అలానే శారీస్ చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఆజియోలో, ఫ్లిప్కార్ట్లో శైలి శారీస్ చాలా కొన్నాను. సరేలే శారీస్ ఉన్నాయి కదా, ఇది ఒకటి కుట్టేసి కట్టేద్దాం అనుకున్నాను. నా అదృష్టం ఏంటంటే ఇది మర్చిపోతా కదా, నేను రెగ్యులర్గా టైలర్ని కాదు కాబట్టి వారం రోజులు వీడియో చూస్తున్నా, కొత్తగా మోడల్ ఏదైనా కుడదామని. స్కాలప్ చూశాను, ఓకే. చెస్ట్ నుండి మనకి షోల్డర్ నుండి వెస్ట్ దాకా అది ప్రిన్సెస్ కట్ టైప్లో వస్తుంది, అది చూసా, అసలు అర్థం కాదు. సరే ఈ గోలంతా వద్దు, front front boat neck, back deep neck పెట్టి స్కాలప్ ఇచ్చేద్దామని సరే అని లైనింగ్ తీసుకుంటే ఇదేమో చాలా క్రాస్ ఉంది, హ్యాండ్స్కి మళ్ళా క్లాత్ కొనాలి. ఇంకా సరే అని మార్కింగ్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే మార్కింగ్ చేసి కట్ చేసే ముందు దాకా ఒకటికి వంద సార్లు ఇందులో ఏమైనా తప్పు ఉందా తప్పు ఉందా తప్పు ఉందా అని చూస్తే అస్సలు కనిపించదండి. సిజర్ పట్టుకొని కట్ చేశాక టింగ్ అని బలి పెరిగిద్ది. ఏంటంటే ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, దీనికి ఎక్స్ట్రాగా హుక్స్కి కాజా పట్టి కోసం ఒక పావించో పెట్టాలి, ముప్పావించో నేను పెట్టల. కట్ చేశాక గుర్తొచ్చింది, నాకైనా మిషన్ కుట్టే నాలాంటి చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, మీకు కూడా ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయేమో ఒక్కసారి కమెంట్ చేయండి. ఎందుకంటే కట్ చేసే ముందాక ఎంత ఆలోచించినా దానిలో తప్పులు కనిపించవు, కట్ చేసాక కనిపిస్తాయి. ఏం లాభం కట్ చేసాక కనిపించినా. సో ఈ బ్లౌజ్ రెడీ అయిపోతే జాన్ ఫస్ట్కి బ్యూటిఫుల్ శారీ అయితే కట్టుకుంటాను అనమాట. పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఉన్నాయి కదా, ప్రాక్టీస్ కోసం కట్ చేయడం కుట్టడం అంతే. ఇది వాళ్ళ వీడియో, నచ్చితే లైక్ చేయండి. బాయ్.